పోలీసులు పట్టుకున్నారు, త్రిబుల్ రైడింగు, ముగ్గురు ఎక్కాం, బుర్ర చెప్పలేదు, పోలీసులు పట్టుకున్నారు, లైసెన్స్ కూడా తేలేదు, లేదు ఉంది ఎక్కడుందో తెలియదు, మనకంత ధీమా కదా, బండి డాక్యుమెంట్స్ ఉంటాయి, ఆ బండి అది కాదు. ఇప్పుడు పోలీసులు పట్టుకున్నారు. ఎవడైనా భయపడుతున్నాడా? భయపడుతున్నారా? ఫోటో తీసుకుంటే నవ్వుతున్నాడు ఒకడు వెళ్ళి. ఒకప్పుడు ఆ భయం పరిశుద్ధ భయం, ఇప్పుడు ఏది? వేసుకుంటా పైన వేసుకో, తీసుకో ఫోటో, తాళాలి, ఏంటి సంగతి. చిన్న చిన్న వాటికి మళ్ళీ ఎమ్మెల్యేలు ఫోన్లు చేస్తున్నారు. అసలు ఏ భయం లేదు, చేస్తే తప్పుడు పనులు మన ప్రజాధికారులకు ఫోన్. ఏంటి ఈ భయం లేని తనకు ప్రార్థన ఏమి ఉండదు. ఏమంటే పట్టుకున్నాడా, ఆ పట్టుకుంటే ఏమైంది, ఆ పదే ఆడే వదులుతాడు, ఓ అందించేద్దాం. తప్పు చేసేయటానికి ప్రేరేపించబడ్డవాడు భయం ఎందుకు పడతాడు? ఆల్రెడీ వాడు తప్పులో ఉన్నాడు, ఇంకో తప్పు చేస్తాడు. కానీ పరిశుద్ధ భయం అలా కాదు. నా హృదయం వణుకుద్ది, నా దేవుని దగ్గరికి వెళ్ళడానికి జంకుద్ది, దేవునితో మాట్లాడడానికి సందర్భం గురించి పరిస్థితి గురించి నా మెదడు విశ్లేషిస్తుంది, ఆత్మ విజ్ఞాపన మొదలు పెడతాడు. అందుకే యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో మనుషులకు తెలియదని పరిశుద్ధాత్మ దేవుడు మన గురించి విజ్ఞాపన చేసేవాడై ఉన్నాడు. ఈ శరీర కార్యాలు జరిగించేటప్పుడు మీకు తెలియకుండా పరిశుద్ధమైన పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన వెళ్ళదు, నీ శరీరాత్మ విజ్ఞాపన ప్రారంభిస్తాడు. ఇది శోధన. దొరికిపోకుండా తప్పుని లగ్జరియస్గా చేస్తూ, ఆ సిన్ని ఎంజాయ్ చేస్తూ, ఆ బలహీనతను తృప్తిపరచుకోవటానికి ఆ లోపల ఒక ధైర్యం వస్తుంది చూసారా చేసేటప్పుడు. అదే నీ లోపల నుంచి జరిగే శోధించబడుతున్నప్పుడు చేసే ప్రార్థన. తప్పు చేసేటప్పుడు ధైర్యం. అరే నేను తప్పు చేస్తున్నాననే భయం నీకు వచ్చినప్పుడు తప్పు చేయడానికి వెళ్తారా? అది రాకుండా చేయటానికి నువ్వు చేసే ప్రార్థనే ఈ నేను చెప్పేటువంటి వేదన.